నమస్తే, Ktv NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. కడప గండికోట మైనర్ బాలిక హత్య కేసులో ప్రత్యక్ష సాక్ష్యం లేనందున విచారణ ఆలస్యమవుతుందని కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ చెప్పారు. ఈ కేసులో కొండను తవ్వి ఎలుకను పట్టినట్లుగా కష్టతరమైన విచారణ చేస్తున్నాం. సెల్ టవర్ డంప్ ఆధారంగా దర్యాప్తు సాగుతోంది. ఘటన జరిగిన రోజు గండికోటకు వేసిన మూడు వందల యాభై మంది సందర్శకుల వద్దకు వెళ్లి అక్కడికక్కడే విచారిస్తున్నాం. ఆ రోజు అక్కడికి అరవై తొమ్మిది మంది వచ్చినట్లు తెలుస్తోంది. ఖచ్చితంగా ఈ కేసును ఛేదించి తీరుతాం. కుటుంబ సభ్యుల ప్రమేయంపై సోషల్ మీడియాలో అనేక ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై కూడా విచారణ చేస్తాం. పోలీసులకు ఎలాంటి దివ్యశక్తులు లేవు. మానవ శక్తిపై ఆధారపడి దర్యాప్తు సాగుతుందని డీఐజీ చెప్పారు.
ఆ నంబర్ కూడా తీసుకున్నాం సార్. కాకపోతే
Sir Vempalli sir, Vempalli inspector
ఏ కోర్టు వస్తుంది అది?
sir. మాకు పులివెందుల కోర్టు వస్తుంది సార్. ప్రజెంట్ జమ్మలమడుగు జరిగినటువంటి కొన్ని కేసులో సార్ ఫార్టీ వన్ నోటీస్ అనేది ఇష్యూ చేయడం జరిగింది సార్. కానీ కొంతమంది కోర్టు
ఇంకెవరు? Nagabhushanam Badvel rural C I.
And audio video forensics. ఇందాక ఎస్పీ గారు చెప్పినప్పుడు కూడా especially sir is focused on the C C T V cameras. Sir, C C T V cameras you are installing sir, very good.
అంటే సమన్స్ రిటర్న్ పెట్టడము, వారెంట్లు ఇవ్వడము, ఇలాంటివి జరుగుతాయి. అప్పుడు మేము ఏం చేస్తున్నాము, అక్యూజ్డ్కి లేకుంటే ఎన్బిడబ్ల్యూసి ఇవ్వడంతో పాటు షూరిటీస్కు నోటీస్
Respectable collector గారు, డిఐజీ సార్ అండ్ జడ్జి గారు, ఎస్పీ గారు, a very good morning to all. I am here on behalf.
Notice ఒక్కటే సర్వ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ అయిపోయి ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. తర్వాత మీరు.
ప్రాంతంలో ఆ ప్రాంగణంలో ఎక్కడా కూడా రంగనాథ స్వామి ఆలయం కానీ ఆ పరిసర ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు అనేవి లేకపోవటం వల్ల, అందుబాటులో లేకపోవటం వల్ల కూడా పూర్తిగా టవర్ డంప్ అనాలిసిస్ మీద మా యొక్క పరిశోధన జరుగుతుంది, దర్యాప్తు జరుగుతుంది. సో ఆ రెండు గంటల సమయంలో మనం అక్కడ ఏదైతే డెడ్ బాడీ లభ్యమైందో ఆ ప్రదేశంలో రెండు టవర్ల యొక్క సిగ్నల్ వస్తుంది. గండికోట టవరు, తర్వాత కొండ అవతల ఏదో గుర్రం ఏదో ఉంది ఊరు, ఆ జాతర కూడా జరుగుద్ది అక్కడ. అవతల వైపు నది అవతల వైపు ఉన్న కొండ మీద టవర్ కూడా వస్తుంది. సో అన్నిటి మీద మనం అంతా కూడా నేరో డౌన్ చేసిన తర్వాత ఆ రోజు వచ్చిన మూడు వందల యాభై మంది సందర్శకుల్లో ఆ రెండు గంటల సమయంలో ఆ రెండు టవర్లోనూ కూడా అరవై తొమ్మిది మంది సందర్శకులు అక్కడ ఉన్నట్టు మనం నిర్ధారణకు వచ్చాం. సో వాళ్ళ కోసం కూడా టీమ్స్ పంపించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారో అన్ని ఊర్లకి మన టీమ్స్ తిరిగి అక్కడే ప్రాథమికంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇదేమిటంటే మనకి ఇది ప్యూర్ టెక్నికల్ అనాలిసిస్ కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే హెర్క్యూలియన్ టాస్క్ అనమాట. కొండను తవ్వి ఎలుకను పట్టే క్రమం దిశగా మనం యొక్క మన యొక్క మన యొక్క ప్రయత్నం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఛేదిస్తాం. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఎటువంటి ప్ర ప్రత్యక్ష సాక్షులు కానీ ఏమీ లేకపోవటం, తర్వాత పరోక్షంగా సామాజిక మాధ్యమాల్లో అంతా కూడా కుటుంబ సభ్యుల వైపు వేలెత్తి చూపడం వల్ల ఏంటంటే మనం పూర్తిగా టె టెక్నికల్ ఆధార్ మీద ఆధారపడి ఉన్నాం. అన్ని రకాలుగా మనం అన్నీ చూసిన తర్వాత అవసరమైతే కుటుంబ సభ్యుల మీద కూడా మనం విచారిస్తాం.
ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరన్నా అదుపులో ఉన్నారు?
ఎవరు అదుపులో లేరండి.
తర్వాత లోకేష్ అరెస్ట్ సంబంధించి ఎటువంటి సమాచారం ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఒకసారి అరెస్ట్ అయ్యాడా లేడా?
అలాంటి మైన్యూట్ డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అడగాలండి. సూపర్వైజరీ ఆఫీసర్స్ మైన్యూట్స్ చూడరు.
ఎంత
ఓకే,
అంటే ఎన్ని రోజులు మీడియా ముందు ఎన్ని రోజుల్లో వస్తుందా?
ఏమండి అది మీరు డిఎస్పీని అడగాలి, ఎస్పీని అడగాలండి.
ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది
సూపర్వైజరీ ఆఫీసర్ని అలాంటి అవన్నీ అంత మైన్యూట్స్లో
సార్? ఈ కేసులో ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది సార్?
మాకు దివ్య ఇందాకే చెప్పామండి, మాకు దివ్యశక్తులు లేవు, మానవ శక్తితోనే దీన్ని ఛేదించగలుగుతాం.